జగిత్యాల జిల్లా రాయికల్ పట్టణంలోని కాంగ్రెస్ పట్టణ మండల పార్టీ ఆధ్వర్యంలో గాంధీ చౌక్ వద్ద ఘనంగా రాహుల్ గాంధీ జన్మదిన వేడుకలను పార్టీ శ్రేణులు ఘనంగా నిర్వహించారు. కేక్ కట్ చేసి ఒకరికొకరు తినిపించుకున్నారు. అనంతరం మండల కాంగ్రెస్ పార్టీ అధ్యక్షులు కొండపల్లి రవీంద్రరావు, పట్టణాధ్యక్షులు మ్యూ రమేష్ మాట్లాడుతూ భారతదేశానికి మార్గదర్శనం చేయగలిగిన యువతేజం రాహుల్ గాంధీ అని, ఆయన దెబ్బకు బీజేపీకి ఇతర పార్టీలతో జట్టు కట్టవలసి దుస్థితి వచ్చిందన్నారు. బడుగు బలహీన వర్గాల కోసం నిత్యం శ్రమించే ఏకైక జననాయకులు రాహుల్ గాంధీ అని ఆయన సేవలను కొనియాడారు. ప్రతిపక్షాలకు ముచ్చెమటలు పట్టిస్తూ వారు సంస్థానమని భ్రమించే యూపీలో సైతం బీజేపీకి ఎదురీత తప్పలేదని, దేశంలో సుస్థిరమైన ప్రజాపాలన అందించగల ఏకైక వ్యక్తి రాహుల్ గాంధీ అని, మత ఛాందసావాదులు మతాల పేరు చెప్పి ఎంత గెలిచే ప్రయత్నం చేసినా బడుగు బలహీన వర్గాల సంక్షేమం పట్ల ఆలోచన కలిగిన రాహుల్ గాంధీ దేశంలోనే అత్యున్నతమైన నాయకుడిగా పేరు పొందారన్నారు. ఈ కార్యక్రమంలో కాంగ్రెస్ పార్టీ నాయకులు గోపి రాజారెడ్డి, కొయ్యాడి మైపాల్, ఎద్దండి దివాకర్, పొన్నం శ్రీకాంత్ గౌడ్, ఏనుగంటి రవి, మండ రమేష్, బత్తిని చిన్నబొమ్మయ్య, అత్తిని గంగారెడ్డి, బత్తిని నాగరాజు, జక్కుల చంద్రశేఖర్, నరసింహారెడ్డి, రాకేష్ నాయక్, తలారి రాజేష్, మున్ను, ఎండి షాకిర్, జక్కుల సాగర్, రాజేష్, రాజీవ్ తదితరులు పాల్గొన్నారు.
ఏదో బార్డర్లో ఏదో విధ్వంసాలు సృష్టించి వాళ్ళ ప్రభుత్వాలు చేపట్టిరే తప్ప ఓ ప్రజలకు సేవ చేసి కానీ ఏమైనా నిధులు కానీ ఏదైనా మన పథకాలు కానీ అమలుపరిచి మాత్రం రాలే. ఇన్ని రోజులు మత విద్వేషాలతోనే వచ్చిండ్రు. ఇప్పటికైనా ప్రజలు మేల్కొని ఈసారి 100 సీట్లు కాంగ్రెస్ ఏ విధంగా వచ్చిందో వచ్చే పార్లమెంట్లో కూడా 200 సీట్ల పైగానే ఇంకా రావాలని ప్రజలు ఇట్లనే కళ్ళు తెరిస్తే నిజంగా భూస్థాపితం అవుతుంది బీజేపీ. నేను ఖచ్చితంగా చెప్తున్నాను, ఇప్పటికైనా ప్రజల లోపల విశ్వాసం కలిగింది కాంగ్రెస్ పార్టీ వైపు. ఇక్కడ రాష్ట్రంలో కానీ అక్కడ దేశంలో కానీ మాకు అండగా నిలుస్తున్న ఈ ప్రజానికానికి అలాగే మా పార్టీ కార్యకర్తలందరికీ పేరు పేరున కృతజ్ఞతలు.